యాకోబుకి మనందరికీ తెలుసు, రిబ్కమ్మకి ముందే చెప్పాడు, చిన్నోడుకి పెద్దోడు దాసుడు అవుతాడు అని. ఆశీర్వాదం నొందినోడు ఎవడు? యాకోబు. నేను యాకోబును ప్రేమించి తిని ఏసావును ద్వేషించి తిని అన్నాడు. మరి యాకోబు ఎందుకు అంత మోసం చేసి చిక్కుడుకాయలు కూరెట్టి ఒరే నీ దా ఇది అమ్మారా, ఆ నాన్న దగ్గరికి వెళ్ళి ఈ వస్త్రాలు కప్పుకుని మాంసం పెట్టి ఇది పెట్టి అది పెట్టి ఆ నాన్న కబుర్లు చెప్పి ఆశీర్వాదం తెచ్చుకోవాలి? దానివల్ల కష్టాలు తప్ప ఏమీ లేదు. దేవుడు ఎప్పుడన్నా దాన్ని అప్రూవ్ చేశాడా? చేయలేదు. ఏమీ లేకుండా అంతా అయిపోయిన తర్వాత ఒరే మీ మాయోళ్ళ ఇంటికి వెళ్ళి మీ మేనగారు మీ మేనమామ గారు అమ్మాయిని పెళ్లి చేసుకోరని అప్పుడు ఆశీర్వదించాడు. అసలు ఆశీర్వాదం ఎంతకనే. మరి ఎందుకు యాకోబు ఇంత కంగారు పనికిమాలిన ఏసాలు వేసుకుని అదేదో సంపాదించడానికి ప్రయత్నం చేయడు? ఈడు ఎంత మోసం చేసినా అసలు ఆశీర్వాదం ఎప్పుడు ఆశీర్వదించారు? అబ్రహాము ఇస్సాకుల యొక్క ఆశీర్వాదం నీతో ఉంటుందని ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఆశీర్వదించాడు. ఈడు ప్రయత్నం అంతా ఇరవై ఏడో అధ్యాయంలో. ఆ మోసానికి తగిన మూల్యాన్ని చచ్చిపోయే వరకు చెల్లిస్తాను వచ్చాడు మనోడు. వాళ్ళ మామగారు మోసం చేశారు, కొడుకులు మోసం చేసింది, కూతురు వల్ల సమస్య, అన్ని మోసాలే జీవితం. సో కాబట్టి దేవుడు ఆశీర్వదిస్తాను అన్నప్పుడు, దేవుడు ఇది చేస్తాను అన్నప్పుడు మనము షార్ట్ కట్లు వెతకూడదు. జరిగి జరుగుతుంది. దేవునికి బలి అర్పించాలనుకున్నప్పుడు బలి అర్పించేస్తే సరిపోద్దట, అది దేవుని పద్ధతిలోనే జరగాలి. మందసాన్ని కాపాడాలని వజ్జా అనుకుంటే మంచి మంచి ఉద్దేశం సరిపోద్దా? సరిపోద్ది. అది దేవుని పద్ధతిలోనే జరగాలి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దేవుని యొక్క గ్రంథం చెప్పే ప్రిన్సిపల్ ఏంటంటే, దేవుని యొక్క మంచి ఉద్దేశాన్ని నువ్వు చేయడం మంచిదే, కానీ ఆ చేసేది దేవుని పద్ధతిలో చెయ్యి. దేవుని పద్ధతిలో చేయడం అంటే దేవుని టైం వరకు వెయిట్ చేయి. అయ్యి బాబాయ్, బోయజ్ ఒకవేళ అవతలోడు రూతుని ఎత్తుకుపోతాడేమో, నేను మూడు నాలుగు నెలలు పోషించాను, మూడు నాలుగు నెలలు పనిచ్చాను, ఎంత అలా చూసుకున్నాను, అవతలోడు ఎత్తుకుపోతే అని అనుకున్నాడు అనుకుంటే అవకాశం ఇస్తాడా? ఎవడా? దేవుని చిత్తం అయితే జరుగుతుంది, లేకపోతే లేదు.